నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు వర్సెస్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి, వీరు ఇద్దరు ఇద్దరే ప్రజా సొమ్ముని దుర్వినియోగం చేయటంలో, లూటీ చేయటంలో, మరి విచ్చలవిడిగా ఖర్చు పెట్టడంలో ఇద్దరు ఇద్దరే, ఒకరికి మించి ఒకరు ఖర్చు పెట్టారు వాళ్ళు పరిపాలించిన కాలంలో అన్న అంశాలు ఈరోజు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వెలుగులోకి వచ్చి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి అంశాలని మీకు విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్రధానంగా మనం ఈ ఇద్దరి మధ్య, కేసీఆర్ అండ్ వైఎస్ జగన్ మధ్య కొన్ని భావ సారూప్యాలు ఉన్నమాట వాస్తవం. కాబట్టే వీళ్ళిద్దరికీ దోస్తానా ఉంది ఎప్పటి నుంచో. ఎందుకంటే శత్రువుకి శత్రువు మిత్రువు అవుతాడు అన్న ఒక ప్రాథమిక సూత్రాన్ని అనుసరించి అయి ఉండి ఉండవచ్చు. అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చిన అంశాలు మనం, లేదా వీళ్ళిద్దరి మధ్య భావ సారూప్యత అంటే కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి, కొన్ని సేమ్ మైండ్ సెట్ ఉంది అన్న అంశాలు ప్రధానంగా చూసినట్టయితే, తెలంగాణ రాష్ట్రంలో తిరుగులేని ఏకఛత్రాధిపత్యంగా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ ఈ మధ్య కాలంలో ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజా సొమ్ముని, గవర్నమెంట్ మనీ, పబ్లిక్ మనీని విచ్చల విడిగా తిండి విషయం, కేవలం ఫుడ్, ఆయన పరిపాలించిన తొమ్మిది సంవత్సరాల ఏడు నెలల కాలంలో సుమారుగా వెయ్యి కోట్లు కేవలం ఫుడ్ కోసం ఖర్చు చేశారు. ప్రభుత్వ సొమ్ము, పర్సనల్ సొమ్ము అయితే మనం మాట్లాడం, పబ్లిక్ మనీని విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు అనేది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా వెలుగులోకి వచ్చింది. దీన్ని మనం ఒక్కసారి చూసినట్టయితే తొమ్మిది సంవత్సరాల ఏడు నెలలకి వెయ్యి కోట్లు అని అంటే సుమారుగా మనకు అర్థమయ్యే భాషలో చెప్పవలసి వస్తే ఇరవై తొమ్మిది కోట్లు per day only food, only food twenty nine crores per day. A star హోటల్లో ఎంత మంది తిన్నా కూడా అంత ఖర్చు కాదు. ఎందుకు ఖర్చు అయిందన్న వివరాలు కూడా ఇప్పుడు వెలుగులోకి వచ్చినాయి. అవి ఏంటంటే ఎవ్రీడే ఈయన ఈయన చుట్టాలు, ఈయన మిత్రులు, ఫ్రెండ్సు, క్లోజ్ సర్కిల్లో డైలీ ఇంటి దగ్గర సుమారుగా ఒక యాభై మందికి నాన్ వెజిటేరియన్ భోజనాలు ప్రభుత్వ సొమ్ముతోటి. ఆ నాన్ వెజిటేరియన్లో చికెను, మటను, ఫిష్, ప్రాన్సు, కంస పిట్టలు, మరి ర్యాబిట్స్, ర్యాబిట్స్ అవి కూడా, అంటే రకరకాల అన్ని నాన్ వెజిటేరియన్స్తో కలిగిన ఫుడ్ యాభై మందికి ఎవ్రీడే అక్కడ ప్రగతి భవన్లో వడ్డీ వార్పు చేయటం జరిగింది. ఇక్కడ ఇంకొక కొసమెరుపు ఏంటంటే ఆయనతో పాటుగా ఉన్న పని వాళ్ళు కానీ, సెక్యూరిటీ సిబ్బంది కానీ, ఇతర సిబ్బంది కానీ వాళ్ళకి మాత్రం ప్యూర్ వెజిటేరియను, వీళ్ళ సర్కిల్ ఫ్రెండ్స్ చుట్టాలకు మాత్రం ప్యూర్ నాన్ వెజిటేరియను. మరి ఆయన పరిపాలించిన కాలంలో ప్రజాధనాన్ని వెయ్యి కోట్లు కేవలం ఫుడ్ గురించి ఖర్చు పెట్టారే వాహా అని ఆలోచన ఇప్పుడు చక్కర్లు కొడుతుంటే, మరి మాజీ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి వైఎస్ జగన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో same right to information act కింద ఒక వ్యక్తి వేసిన దాని మీద వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, ఆయన పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో two hundred twenty two point eight crores విమాన ప్రయాణాలకే ఖర్చు పెట్టాడు. అందులో హెలికాప్టర్స్కే ఫోర్టీన్ క్రోర్స్, రిమైనింగ్ ఫ్లైట్స్లో పర్సనల్ ట్రిప్స్, అఫీషియల్ ట్రిప్స్, ప్రతి ట్రిప్పు ఫ్యామిలీ ట్రిప్స్ అన్నీ కలిపి ప్రభుత్వ ధనాన్ని రెండు వందల ఇరవై రెండు కోట్లు దుర్వినియోగం చేసి లూటీ చేసి ఖర్చు పెట్టారు. ప్రజా సొమ్ము ఆ విధంగా దుర్వినియోగం చేయవచ్చునా? సొంత సొమ్ము అయితే చేస్తారా? ఈ నేపథ్యం ఎలా ఉంటే, లోకేష్ బాబు గడిచిన పద్దెనిమిది నెలల కాలంలో డెబ్బై ఏడు సార్లు ఫ్లైట్స్ వాడారు. ఏ ఒక్క ట్రిప్పు కూడా గవర్నమెంట్ మనీ ఖర్చు పెట్టలేదు, పర్సనల్ మనీ మాత్రమే ఖర్చు పెట్టారు. ఇది డిఫరెన్స్. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు, జగన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ సొమ్ముని దుబారాకి ఖర్చు పెట్టిన ఒక సంఘటన. ఇక రెండో అంశం మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఈ ఇద్దరికి కూడా ప్యాలెసెస్, బంగళాలు పిచ్చి, కోరిక, ధ్యాస, యాస, ప్రాస ఎక్కువగా ఉండటం వల్ల ప్రభుత్వ సొమ్ముని మళ్ళీ దుర్వినియోగం చేశారు. మరి కేసీఆర్ గారు పరిపాలించిన కాలంలో ఈ ప్రజాభవన్, ప్రగతి భవన్ లాంటిది ఒకటి భారీ విలాసవంతమైన భవంతి కట్టుకొని, గవర్నమెంట్ మనీ, పర్సనల్ మనీ కాదు, అందులో bullet proof glasses, bullet proof windows, bullet proof doors అంతవరకు ఓకే. కానీ బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్స్, బాత్రూమ్స్ కూడా బుల్లెట్ ప్రూఫే. ఎందుకు అంత ఇన్సెక్యూరిటీ, ఎందుకు అంత భయం, ఎందుకు అంత ప్రజాధనం భారీగా దుర్వినియోగం చేయవలసి వచ్చింది? దీంతో పాటుగా ఎర్రబెల్లి ఫామ్ హౌస్, మరి అందులో ఎంత ఇన్వెస్ట్ చేశారనేది ఇంకా తెలియదు. అది కాకుండా మాత్రమే ఇన్వెస్ట్మెంట్స్. మరి జగన్ రెడ్డి గారి విషయానికి వచ్చినట్టయితే తాడేపల్లి ప్యాలెస్లో రెండు ఎకరాల స్థలంలో భారీ ఇల్లు కట్టుకున్న తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇంటికి బుల్లెట్ ప్రూఫ్ గ్లాసెస్, కిటికీలు, విండోలు, డోర్లు, బాత్రూమ్లు అన్నీ కూడా ప్రభుత్వ సొమ్ముతో ఖర్చు పెట్టారు. అంతేకాకుండా ముప్పై అడుగుల ఎత్తులో ఇంటి చుట్టూ ఫినిషింగ్ ఏర్పాటు చేశారు భద్రత కారణాల వల్ల. అంతేకాకుండా ఈ ప్యాలెస్కి ఆనుకునున్న నూట డెబ్బై ఐదు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని రెగ్యులరైజ్ చేసి ఈ ప్యాలెస్లో కలిపేశారు.
ఈ విధంగా ప్యాలెస్లు పిచ్చితో Rishikonda palace five hundred crores, ఈ విధంగా ఇద్దరు కూడా ప్యాలెస్లెస్ లేదా ప్యా ఫామ్ హౌసెస్ పేరుతో ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేసిన గనులు. ఈ విధంగా వీళ్ళిద్దరికీ ఒక సారూప్యత ఉంది. అయితే ఇంకొక విషయం మనం గమనించినట్టయితే ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు పరిపాలించిన కాలంలో కేసీఆర్ కావచ్చు, అటు జగన్ రెడ్డి గారు కావచ్చు, వెల్ఫేర్ స్కీమ్స్ మీద ప్రతి ఒక్కరికి డబ్బు పంపించటం లేదా వెల్ఫేర్ స్కీమ్స్ గతంలో లేనన్ని పెద్ద ఎత్తున ఇంప్లిమెంట్ చేశారు రెండు రాష్ట్రాల్లో. కేవలం వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయటం వల్ల ప్రభుత్వాన్ని కంటిన్యూ చేయలేరు, ప్రజలు ఆదరించలేరు, మరి డెవలప్మెంట్ కూడా ఉండాలి అన్న సూక్ష్మ పాయింట్ని వీళ్ళు విస్మరించటం వల్ల వీళ్ళు మళ్ళీ ఓడిపోవటం జరిగింది. ఇంకొక నాలుగో పాయింట్ మనం పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారి మీద లేదా కేసీఆర్ గారి మీద ఇద్దరి మీద కూడా అవినీతి ఆరోపణలు భారీగా వచ్చినాయి. కేసీఆర్ గారు పరిపాలించిన కాలంలో భారీ అవినీతి కుంభకోణాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి ఇప్పుడిప్పుడే. అది కాళేశ్వరం విషయం కావచ్చు, ఫార్ములా ఈ రేస్ కావచ్చు, టెలిఫోన్ ట్యాపింగ్ కావచ్చు, గొర్రెల పెంపకం కావచ్చు, చేపల పెంపకం కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా రకరకాల కేసులన్నీ ఆరోపణలతో ఇప్పుడిప్పుడు అభియోగాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇక జగన్ రెడ్డి గారి విషయానికి వచ్చినట్టయితే చెప్పవలసి వస్తే మనం ఒక గంట సేపు చెప్పుకోవచ్చు. అక్కడ ఇక్కడ అని కాదు, ఏది అనర్హం కాదు దోపిడీకి, దుర్మార్గానికి అన్న విధంగా అన్ని రకాల స్కామ్స్, సాధ్యమైనన్ని స్కామ్స్లో ఇప్పుడిప్పుడు బయటకు వస్తూ ఉన్న విషయం మనం చూసాం. ఎన్ని వేల కోట్లు ఆ పరిపాలించిన కాలంలో స్కామ్ చేశారనేది వెలుగులోకి వస్తూ ఉంది. ఇంకొక ఐదో పాయింట్ మనం చూసినట్టయితే మరి తెలంగాణలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పరిపాలించిన, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఇద్దరికీ ఒక సారూప్యత ఉన్న అంశం ఏంటంటే పబ్లిక్తో డిస్కనెక్ట్ అయ్యారు. ప్రజలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్స్ కానీ, ఎవరైనా అధికారులు కానీ కలవాలంటే సాధ్యం కాని పరిస్థితి. ఎందుకంటే ఇద్దరికీ కూడా ఒక కోటరీ, కోటలో కోటరీలో కోటలో రాజు, ఆయన కలవటం ఎవరికీ సాధ్యం కాదు, లోపలికి వెళ్ళటం సాధ్యం కాదు, వాళ్ళు వీళ్ళ దగ్గరికి రారు. ఈ పబ్లిక్ డిస్కనెక్ట్ అవ్వటం వల్ల వీళ్ళిద్దరికీ ఓటమి తప్పలేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ నాయకులు ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా సక్సెస్ అనేది తలకెక్కకూడదు, గుండెల్లో ఉండాలా. పబ్లిక్ని డిస్కనెక్ట్ చేసుకుంటే, పబ్లిక్తో కనెక్టివిటీ లేకపోతే ప్రజలు ఆదరించరు. వీళ్ళిద్దరిలో ఈ సారూప్యత ఉంది అన్న విషయం గమనించాలి. ఇంకొక సిక్స్త్ పాయింట్ మనం చూసినట్టయితే కేసీఆర్ కుటుంబంలో కవిత రూపంలో పెద్ద కుంపటి, ఇంట్లో సమస్యలు, కుటుంబ సభ్యుల ద్వారా రావటం, బ్లేమ్ అవటం కొంత డ్యామేజ్ కలిగించిన అంశం అయితే జగన్ రెడ్డి గారికి కూడా మరి జగన్ రెడ్డి సిస్టర్ షర్మిల ద్వారా, వాళ్ళ తల్లి ద్వారా కుటుంబ సభ్యులే వ్యతిరేకమై బయటికి రావటం వల్ల భారీగా డ్యామేజ్ జరిగింది. మరి కవిత వర్సెస్ షర్మిల విషయం చూసినట్టయితే శత్రువులు ఎక్కడ ఎక్కడో ఉండరు, చెల్లెళ్ళ రూపంలో అక్కల రూపంలో ఇళ్లల్లో ఉంటారు అనే ఒక సినిమా డైలాగు వీళ్ళిద్దరి విషయంలో వర్తించడం వల్ల ఇద్దరి కుటుంబాలకి రెండు పార్టీలకి కొంత డ్యామేజ్ జరిగిన మాట వాస్తవం. అదేవిధంగా ఇంకొక సెవెంత్ పాయింట్ మనం గమనించినట్టయితే గత గడిచిన ట్వంటీ ట్వంటీ త్రీ తెలంగాణ ఎలక్షన్లో కేసీఆర్ గారు వాళ్ళ ఎమ్మెల్యేస్ మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. అంటే లంచగొండితనాల మీద ఎలిగేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ మార్చాలి అని కొంతమంది సలహా ఇచ్చినప్పటికీ ఎవరిని మార్చక్కర్లేదు, నా ఫోటో పెడితే నా బొమ్మ పెడితే గెలుస్తారు, ఎమ్మెల్యేల మీద ఎన్ని అవినీతి ఆరోపణలు ఉన్నా పర్లేదని ఎవరిని మార్చకుండా అందరికీ టికెట్లు ఇచ్చేశారు. ఆ అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి ఎమ్మెల్యేల నేపథ్యంలో కేసీఆర్ గారి పార్టీ తెలంగాణలో ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్లో ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఈ ఎక్స్పీరియన్స్ నేపథ్యంలో జగన్ రెడ్డి గారు ఈ ఎగ్జాంపుల్ బేస్ చేసుకొని ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో వాళ్ళకున్న ఎమ్మెల్యేలందరినీ షఫ్లింగ్ చేయటం లేదా మార్చటం లాంటి మేజర్గా చేంజెస్ చేశారు. కాబట్టి అక్కడ అలా చేసినా కూడా ఆయన ఘోర పరాజయాన్ని పొందిన విషయం మనం చూసాం. ఈ రెండు డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇంకొక విధంగా ఎయిత్ పాయింట్ మనం చూసినట్టయితే కేసీఆర్ బీఆర్ఎస్ కానీ లేదా జగన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా బీజేపీకి కొంత సాఫ్ట్ కార్నర్గా ఉంటున్న మాట మనం చూస్తూనే ఉన్నాం. బీజేపీని పల్లెత్తి మాట అనరు ఈ రెండు పార్టీలు కూడా. అంటే వాళ్ళ శుభాశిష్యులు ఎప్పటికీ ఉండాలి. ఎందుకంటే వీళ్ళిద్దరికీ కేసుల నేపథ్యంలో కొంత ప్రొటెక్షన్ కావాలా అంటే బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు ఉండాలి అని ఇద్దరూ కోరుకుంటున్నారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఇది ఒక సారూప్యత ఉంది. ప్రధానంగా డిఫరెన్సెస్ మనం ఒకసారి ఇంకొక పాయింట్ తొమ్మిదో పాయింట్ గమనించినట్టయితే కేసీఆర్ గారు మహా అద్భుతమైన మాటకారి, వాళ్ళ కొడుకు కేటీఆర్ ఇంకా అద్భుతమైన మాటకారి, కవిత కూడా మంచి మాటకారి, ఆ కుటుంబంలో మంచి మాటకారి, వాక్చాతుర్యం అద్భుతంగా ఉంది. కానీ జగన్ రెడ్డి గారికి దగ్గరికి వచ్చేసరికి ఆయనకి వాక్చాతుర్యం లేదు. కానీ మరి ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ బ్యాచ్ పంపించినటువంటి స్క్రిప్ట్ ప్రెస్ మీట్ పేరుతో సుదీర్ఘమైన ఉపన్యాసాలు ఇచ్చి ఏ పాయింట్ అయితే టచ్ చేయకూడదో, ఏ పాయింట్ టచ్ చేస్తే ప్రజల్లో ఆదరణ రాదో, ఎన్డీఏకి ప్లస్ అవుతుందో అటువంటి వివాదాస్పదమైన పాయింట్స్ని ప్రెస్ మీట్స్ పేరుతో ఆ స్క్రిప్టును చదివి ప్రతిసారి జగన్ రెడ్డి గారు అభాసు పాలవుతా ఉన్నారు. ఆయనకి స్వతహాగా ఇన్వాల్వ్మెంట్ లేకపోవటం వల్ల, ఎందుకంటే is working from Bengaluru, Tadepalli palace వచ్చినప్పుడు ఆ స్క్రిప్ట్ చదివి లేటెస్ట్లో కూడా పరకామణి కేసు విషయంలో నిందితుల్ని వెనకేసుకు రావటం, కల్తీ నెయ్యి విషయంలో, అంటే లిక్కర్ స్కామ్ విషయంలో, జైలుకి వెళ్ళిన అవినీతి పరుల విషయంలో అందరినీ వెనకేసుకొచ్చే విధంగా ఆ స్క్రిప్ట్ ఇచ్చిన వాళ్ళు ఈయన కావాలని బ్లేమ్ చేయాలని స్క్రిప్ట్ ఇచ్చారేమో తెలియదు, కానీ ఆ స్క్రిప్ట్ చదువుతూ అభాసు పాలవుతున్నారు. స్వతహాగా వాక్చాతుర్యం పటిమ లేదు జగన్ రెడ్డి గారికి, అదే కేసీఆర్ గారికి ఉంది. ఇది డిఫరెన్సెస్. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఈ ఇద్దరు బంధం బాండింగ్ స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే ఇన్ని కొన్ని భావ సారూప్యత కలిగినటువంటి ఐడియాలజీ ఉన్న నేపథ్యంలో.
అయినా కూడా ఓవరాల్గా చెప్పవలసి వస్తే పరిపాలించిన కాలంలో ప్రభుత్వ సొమ్ముని అంటే విచ్చల విడిగా ఖర్చు పెట్టడం అనేది, ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టడం ఏ విధంగా కరెక్టో అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చించుకుంటున్నటువంటి అంశం. మీకేమనిపిస్తుంది? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీళ్ళిద్దరూ పరిపాలించిన కాలంలో నేను చెప్పిన డిఫరెన్సెస్ కానీ, భావ సారూప్యత లక్షణాల ఐడియాలజీ కానీ మీకేమనిపిస్తుంది? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.